అందరికీ నమస్కారం అండి. ఆహారం మాది, ఆరోగ్యం మీది. Arogya diet. ఇతన ఆంజనేయ స్వామి, వీరాంజనేయులు, వీరాంజనేయులు ముద్దుగా బులిస్వామి అని పిలుస్తారు.
అవును సార్. ఆంజనేయ స్వామి, వీరాంజనేయులు.
ఏ బులిస్వామి? హోటల్ బులిస్వామి అంతేనా? హోటలేనా?
అంతే సార్.
సత్తెనపల్లిలోనే మెయిన్ జంక్షన్లోనే ఒక చిన్న, చూడటానికి చిన్న హోటలే, కానీ సత్తెనపల్లి అందరికి కూడా ఈయన టిఫిన్ అంటే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. అంటే ప్రజెంట్ మినిస్టర్ల కాడి నుంచి ఎక్స్ మినిస్టర్లు అందరూ కూడా ఈయనకి మంచి అభిమానులు అన్నమాట. అంత టేస్టీగా ఈయన వంటలు చేస్తూ ఉంటారు, టిఫిన్ సెక్షన్ అన్నమాట. కానీ ఏంటంటే తల్లిదండ్రులు అలాగే తాతల దగ్గర నుంచి వాళ్ళ అమ్మగారు ఇలా లావుగా ఉండడం వలన ఏంటంటే ఒబిసిటీ వచ్చేసింది. ఈ రోజున ఏంటంటే డబ్బులు డబ్బులు వచ్చేస్తున్నాయి, కానీ నాకు ఆరోగ్యం కావాలి ముందు అని చెప్పేసి ఈయన భార్య మన దగ్గరికి వచ్చారు, diet ప్రారంభించారు. ఎందుకంటే సత్తెనపల్లి అంటే మన కిట్టిస్తున్నాం. ఈ ఆహార విధానాన్ని ఇంటికాడ వండుకొని ఆరోగ్యంగా మీరు తయారవ్వండి. ప్రతి నెల మా దగ్గరికి రండి. మిమ్మల్ని చూసి ఇంకో 10 మంది ఆరోగ్యంగా తయారవ్వాలని కోరుకుంటూ మన diet విధానాన్ని ప్రారంభిస్తాం. ఆంజనేయులు గారు, ఇప్పుడు మీరు ఏ సంవత్సరం నుంచి మీరు ఇలాగా తయారయ్యారు? చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నారు?
చిన్నప్పటి నుంచి నార్మల్గా ఉన్నా సార్. కరోనా తర్వాత మరీ హెవీ అయ్యానండి.
కరోనా వరకు ఎంత ఉండేవారు?
కరోనా అప్పుడు 135 అలా ఉండే.
ఇప్పుడు మన ఆహార విధానాన్ని మీ ఇడ్లీ వేరు, ఈ ఇడ్లీ వేరు, మీ ఉప్మా వేరు. ఇప్పుడు ఉప్మా తిన్నారు, ఎలా ఉంది?
సూపర్గా ఉందండి, బాగుంది.
మీ అంత సూపరేం కాదు.
కాదులే సార్, బాగుంది సార్. అది
ఓకే ఓకే ఓకే. చూడండి, ఈయన మాట వాక్చర్యం ఎలా ఉందో చూసారా? చదువుకోలేదు అయినా సరే ఈయన మాటలతో, ఈయన మంచితనంతో కూడా ఈ ఆహార విధానాన్ని అంటే అక్కడ వాళ్ళకే అవసరానికి అనుకూలంగా టేస్టీగా ఫుడ్ అందిస్తున్నారు. కానీ ఆయన చేసుకోవచ్చు. అయినా సరే ఆరోగ్య డైట్కి వచ్చి మన కిట్టిని తీసుకెళ్ళి ఇంటికాడ చేసుకుంటామండి. మీ అడుగుజాడల్లో నడుస్తాను, నేను తగ్గి చూపిస్తాను. మా సత్తెనపల్లిలో నేను ఒక మోడల్ అవ్వాలండి అని కంకణం కట్టుకున్నాడు. మీ అందరి ఆశీస్సులతో మన రామాంజనేయుల వీరాంజనేయులు
వీరాంజనేయులు పులుసా.
బులిస్వామి హోటల్ చూసుకోండి. మీరు ఆ సత్తెనపల్లిలో ఉన్నట్టు వాళ్ళందరూ కూడా ఆయన రోజు రోజుకు తగ్గుతున్నాడా లేదా వెళ్ళి చూసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలని కోరుకుంటూ, ఆహారం మాది, ఆరోగ్యం ఇది, Arogya diet.